Hello friends, welcome to Sainika. 4 years of YouTube journey, finally ఈ రోజు 1 lakh subscribers family అయ్యిందండి మన YouTube channel Sainika Jobs Adda YouTube channel, right? So me support లేకుండా అండ్ మీ యొక్క ఎంకరేజ్మెంట్ లేకుండా అయితే మనం ఇంతవరకు ఇంత దూరం రీచ్ అయ్యే వాళ్ళం అయితే కాదండి. అందుకే స్పెషల్ గా స్పెసిఫిక్ గా thanks to each and every YouTube follower and Sainika app and YouTube supporters కి ప్రతి ఒక్కరికి అండ్ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరికీ స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. ఈ యొక్క జర్నీలో మాకు సపోర్ట్ చేసినందుకు, మాకు తోడు ఉంటున్నారు, రైట్? సో ఇది ఒక మైల్ స్టోన్ గానే భావించవచ్చు. నెక్స్ట్ మైల్ స్టోన్స్ ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట అచీవ్ అయ్యేదానికి. సో 100% the best content కానివ్వండి, మీకు నోటిఫికేషన్స్ కు తగ్గట్టుగా the best courses రూపంలో కానివ్వండి, బెస్ట్ క్లాసెస్ రూపంలో కానివ్వండి, ఇంకా మేము ఎక్కువ ఇచ్చేదానికి అండ్ రెస్పాన్సిబిలిటీ ఇంకా ఎక్కువ తీసుకునేదానికి కూడా మేము ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం అనమాట, రైట్? సో స్టార్టింగ్ విత్ మనకు డిఫెన్స్ సర్వీస్ కి సంబంధించి ఒక జస్ట్ ఒక క్వశ్చన్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ తో మనకు ఈ యొక్క ఛానల్ అనేది స్టార్ట్ అయింది. ఒక మొబైల్ స్క్రీన్ రికార్డ్ లో ఛానల్ స్టార్ట్ చేసుకుంటూ ఆ రోజుల్లో ఎవరైతే ఇనిషియల్ గా ఉన్నారో చాలా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఖచ్చితంగా అయితే మీరు వన్ ఫైన్ డే ఖచ్చితంగా మీరు ఒక మంచి హైట్స్ మైల్ స్టోన్స్ అయితే రీచ్ అవుతారని ఎంకరేజ్ చేయడము, వాళ్ళ యొక్క ఎంకరేజ్మెంట్ నాకు ఎంతవరకు అంటే ఎక్కడ డిస్కరేజ్ కాకుండా ఒక మోటివేషన్ అండ్ ఒక డిసిప్లిన్ అనే ఒక రెండు మెయిన్ ప్రిన్సిపల్స్ అన్నమాట, బేసిక్ ప్రిన్సిపల్స్. ఎక్కడ ఏది సాధించాలనుకున్నా కూడా ఈ రెండు మీకు ఉన్నాయంటే మీరు ఏదైనా సాధించవచ్చు అనేది మనకు నేనే కాదు చాలా మంది నిరూపిస్తున్నారు అనమాట, రైట్? సో ఈ జర్నీలో చాలా వరకు the best content ఇస్తూ, the best information ఇస్తూ, మంచి సపోర్ట్ చేస్తూ ఉన్నాము మీ అందరికీ అని మేము కూడా భావిస్తున్నాం, right? So and last year మనం ఏదైతే Sainika app కూడా క్రియేట్ చేసి మీ అందరికీ అఫోర్డబుల్ ప్రైసెస్ లో కూడా కోర్సులు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం. నో డౌట్ ప్రతి ఒక్కరికి కోర్సు కొన్న ప్రతి ఒక్కరికి 100 and 100% 5 out of 5 ఇస్తారు అని ఎక్కడ మనం భావించం. ఎంత పెద్ద మూవీ అయినా కూడా, ఎంత మంచి మూవీ అయినా కూడా 5 స్టార్ రేటింగ్ అనేది రావడం చాలా చాలా కష్టం. అనామలీస్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరూ బెస్ట్ ఫ్యాకల్టీసే ఉండాలని మనకు ఉండడం కుదరదు, చాలా కష్టం అన్నమాట, right? But whatever, 95% of the people, 95% of the people ఈ కాంటెంట్ నచ్చింది కాబట్టి దీన్ని సపోర్ట్ చేసుకుంటూ, స్ప్రెడ్ చేసుకుంటూ, షేర్ చేసుకుంటూ అండ్ చాలా చాలా అఫోర్డబుల్ కాస్టెస్ లో, అఫోర్డబుల్ ప్రైసెస్ లో అండ్ ఒక మంచి గైడెన్స్ ఇచ్చి మీకు సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ చాలా మంచిగా మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట. సో మీ ఎంకరేజ్మెంట్ కు ఇంకా మాకు డబుల్ ఎనర్జీ వచ్చి ఇంకా మంచిగా సర్వీసెస్ ఇవ్వాలనే ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నాం, రైట్?
సో స్టార్టింగ్ లో జస్ట్ ఒక ఆర్మీ కోర్సు గురించి మనం చెప్పడం స్టార్ట్ చేసి, జస్ట్ ఒక చిన్న ఆర్మీ కోర్సు క్రియేట్ చేసి ఆన్లైన్ లో, there after SSC GD, దాని తర్వాత ఎస్ఎస్సి ఎంటీఎస్ కావచ్చు, ఆర్పిఎఫ్ కు సంబంధించిన కోర్సు కావచ్చు, రైల్వే గ్రూప్ డి కోర్సు సంబంధించి కావచ్చు, air force, navy, right? So AOC courses, ఇలా రకరకాల కోర్సెస్ షేర్ చేస్తూ, రకరకాల కోర్సెస్ కాంటెంట్ క్రియేట్ చేస్తూ మీ అందరికీ Sainika app ద్వారా చాలా అఫోర్డబుల్ ప్రైసెస్ లో అనేది కూడా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది అనమాట, రైట్? సో మీ అందరి సపోర్ట్ వల్లనే ఇది ఇంకా ముందుకు వెళ్తూ ఉంది. ఒకవేళ మీ కైండ్ సపోర్ట్ లేకుండా అండ్ మీ ఎంకరేజ్మెంట్ మా మీద లేకుండా ఉంటే అసలు ఇది ఇక్కడ నిలిచిపోయేది అనమాట. అది మాత్రం చాలా చాలా ఒప్పుకోవచ్చు, రైట్? ఈ జర్నీలో చాలా మంది ఫుల్ సపోర్ట్ చేసి అండ్ కోర్సు కాంటెంట్ గురించి అప్రిషియేట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ ఈ కోర్సు మాకు అంత పర్ఫెక్ట్ గా వర్కౌట్ అయ్యలేదని చెప్పిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నో డౌట్ అబౌట్ that. ఏంటంటే ప్రతి ఒక్క కోర్సు ప్రతి ఒక్కరికి అండ్ ప్రతి ఒక్క ఫ్యాకల్టీ నచ్చుతారని గ్యారంటీ కూడా ఇవ్వలేమన్నమాట. బట్ what ever, me least affordable prices లో మంచి కాంటెంట్ ఇచ్చేదానికి, ఎక్కడైతే కోర్సులో పర్టికులర్ పోర్షన్ బాగలేదు, లేదంటే ఈ కోర్సులో ఈ విధంగా ఈ ఫ్యాకల్టీస్ ప్రాపర్ గా లేరు అనుకుంటే వాటిని రీప్లేస్ చేసి కొత్త ఫ్యాకల్టీస్ తో చెప్పించేదానికి కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అండ్ ఆ యొక్క ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి అన్నమాట కోర్సెస్ పరంగా చూసుకుంటే, రైట్? సో ఈ యొక్క హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకుంటూ మీ అందరికీ మళ్ళీ ఒక్కసారి each and every one, right, ప్రతి పర్సన్ కి, రైట్, ఈ జర్నీలో మాతో ఉన్న ప్రతి పర్సన్ కి స్పెషల్ thanks చెప్పుకుంటూ, అండ్ ఒక thanks తోనే సరిపెట్టుకోకుండా మీరందరూ చాలా ఆస్పిరెంట్స్ అండి, ఏదో ఒకటి సాధించాలి. ఈ యొక్క 18 to 25 years of age group, నా ఛానల్ అనలిటిక్స్ చూస్తే maximum people, 80% of the people 18 to 25 years age group లోనే మన ఛానల్ ఫాలోవర్స్ ఉంటారు అనమాట. ఇది ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు, education channel, right, informative channel కాబట్టి. ఓకే, అయితే ఈ యొక్క ఏదో ఒకటి సాధించాలనే ఒక మోటివేషన్ అనేది గ్యారంటీగా ఉంటుంది. కానీ నా తరపు నుంచి మీకు ఒక చెప్పుకోబోయేది ఒక చిన్న సలహా అండి. మోటివేషన్ తో పాటు డిసిప్లిన్ అనేది మీకు గ్యారంటీ ఉంది అంటే మీరు ఎప్పటికీ ఓటమి ఎదురు చూడరండి. ఖచ్చితంగా సక్సెస్ చూస్తారు, విజయాన్ని సాధించుకుంటూ ముందుకు వెళ్తానే ఉంటారు, అంచెలంచెలు మీరు ముందుకు వెళ్తారండి, రైట్? ఈ యొక్క చిన్న మైల్ స్టోన్ అనమాట. అంటే మనం 1 lakh subscribers కావడం అనేది ఒక mile stone, right? Thereafter మళ్ళీ 2 lakhs, 3 lakhs, right, some 1 million subscribers కూడా కావాలి. మీరందరూ సపోర్ట్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అండ్ ఇంకొకటి, ఈ యొక్క జర్నీలో వందలాది మంది, వేలాది మంది ఫోన్లు చేస్తుంటారు. సమ్ టైమ్స్ నేను వాళ్ళ మీద కోపడిన రోజులు కూడా ఉన్నాయండి. And I'm sorry for that. ఎందుకంటే సిచ్యువేషన్ ఆ టైంలో ఏ విధంగా ఎట్లా ఉండే అనేసి కొంచెము. సో మన ఈ యొక్క 1 lakh mile stone reach అయినందుకు గాను మన సైనిక యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి అండ్ సైనిక ఇన్స్టాగ్రామ్ తరపు నుంచి అండ్ స్పెసిఫిక్ గా సైనిక యాప్ తరపు నుంచి అయితే మీకు బిగ్గెస్ట్ డిస్కౌంట్ ఆఫర్స్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీలో చాలా మంది 99% పీపుల్ ఆస్పిరెంట్స్, రైట్, డిఫెన్స్ సైడ్ నుంచి కావచ్చు, మన ఆర్పిఎఫ్ సైడ్, రైల్వే సైడ్ నుంచి కావచ్చు, రైట్, ఇక ఎస్ఎస్సి సైడ్ నుంచి కావచ్చు, ఫాలోవర్స్ మనకి ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మీకోసము the biggest discount offers తో రేపు ఒక్కరోజు అంటే 19th ఫిబ్రవరి మీకోసము మనకు సేల్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట సైనిక యాప్ లో. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి, రైట్. సో సార్ 99% అందరికీ అంటే మనకు కోర్సు కాంటెంట్ 99% గా పర్ఫెక్ట్ ఉంటుందా అనేది గ్యారంటీ మనం ఇవ్వలేం. కానీ ఒకటి ఏంటంటే చాలా ఎఫర్ట్స్ పెట్టి కాంటెంట్ కస్టమైజ్ గా చేసి మీకు కోర్సెస్ అనేది అందివ్వడం అనేది మా యొక్క ప్రత్యేకత, రైట్. అది చాలా మంది అప్రిషియేట్ చేయడం కూడా జరిగింది దానికోసం, రైట్. సో ఇక్కడ కొంతమంది ఫ్యాకల్టీస్, రైట్, చాలా మంది ఫ్యాకల్టీస్ మంచి ఫ్యాకల్టీస్ తో చెప్పేయడం జరిగింది. 1 or 2 members నచ్చుతారు, నచ్చకపోవచ్చు. మీరు మళ్ళీ మన సైనికాలో కోర్స్ తీసుకోవాలి అనుకుంటే రేపు మాత్రం మీకు చాలా చాలా బిగ్గెస్ట్ డిస్కౌంట్స్ లో నేను మీ అందరికీ ఆఫర్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి, గుర్తుంచుకోవాలి, right. There is something to learn from Sainika. Sainika app నుంచి ఎంతో కొంత అయితే నేర్చుకుంటారండి, నో డౌట్ అబౌట్ that, ఎంతో కొంత నేర్చుకుంటారు, రైట్. ఒక సినిమాలకు వెళ్ళి ఒక పాప్కార్న్ కొన్నంత రేట్స్ లో కూడా మేము మనకి ఇప్పుడు అంతకంటే తక్కువలో కూడా నేను మీకు కోర్సెస్ అనేది రేపు అందివ్వబోతున్నాను, చూడండి, రైట్. సో ఇక్కడ రైల్వేస్ కు సంబంధించిన కోర్స్ కావచ్చు, SSC GD, MTS, right, ఇంకా డిఫెన్స్ సంబంధించిన కోర్సెస్ అన్నింట్లో, రైట్, అన్నింట్లో జస్ట్ 99 రూపీస్ 2 months validity ఇచ్చుకుంటూ, కామన్ గా 1 month validity 99 rupees అని ఇచ్చేస్తారు, కానీ నేను 2 months validity just 99 rupees. Sir మాకు 99 రూపీస్ లో ఏమొస్తుంది సార్ అంటే ఒక సబ్జెక్ట్ రెండు సబ్జెక్టుల కంటే ఎక్కువ నేర్చుకోలేం కదా అంటే 3 months validity కూడా జస్ట్ 199 రూపీస్ లోనే, 4 months అంటే 6 months validity మరి జస్ట్ 299, 1 year course కూడా మీకు 349 రూపీస్ లోనే మీ అందరికీ అందివ్వడం జరుగుతుంది. ఏ కోర్సు తీసుకున్నా 1 year validity ఉండే ఏ కోర్సు తీసుకున్నా మీకు 349 రూపీస్ లోనే రేపు 19th ఫిబ్రవరి అందివ్వడం జరుగుతుంది. స్పెసిఫిక్ గా అగ్నివీర్ కి సంబంధించిన కోర్సు, జీడీకి సంబంధించి లైవ్ బ్యాచ్ కూడా మీకు జస్ట్ 199 రూపీస్ లోనే లైవ్ బ్యాచ్ నడుస్తుంది అగ్నివీర్ జీడీకి, రైట్. సో ఈ అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. SSC GD కావచ్చు, MTS కావచ్చు, 1 year course 349 rupees లోనే, that too full content and time to time customize చేస్తూ అప్డేట్ చేస్తూ వచ్చే కాంటెంట్ మీకు అందివ్వడం అనేది మేము కూడా నిజంగా ఒక విధంగా అయితే హ్యాపీగానే భావిస్తున్నాము. అండ్ మీరు అందరి సపోర్ట్ వల్ల నేను మీకు ఇలాంటి కోర్సెస్ ఇంత తక్కువ అఫోర్డబుల్ ప్రైసెస్ లో అందివ్వడానికి కంప్లీట్ ఎఫర్ట్స్ అనేది పెట్టి మీ ముందుకు రావడం జరుగుతుంది అనమాట, రైట్. అండ్ ఎవరెవరికైతే కోర్సెస్ కావాలి, let it be 2 months కావచ్చు, 3 months కావచ్చు, 6 months కావచ్చు, అండ్ 1 year కావచ్చు, కావాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడ డిస్క్రిప్షన్ లో కూడా ఆ యొక్క గూగుల్ ఫామ్ యొక్క లింక్ ఇస్తానండి. దయచేసి గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేసి మీకు ఏ కోర్సు కావాలి, ఎన్ని నెలల కోర్సు కావాలి అని డీటెయిల్స్ నింపండి. సో that ఎన్ని స్లాట్స్ ఇవ్వాలి అనేది కూడా డిసైడ్ చేసుకుంటామండి, రైట్. సో ఆ కోర్సు కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో కూడా లింక్ ఇస్తాను, గూగుల్ ఫామ్ లింక్. అండ్ కామెంట్ సెక్షన్లో కూడా గూగుల్ ఫామ్ లింక్ ఇస్తాను. దయచేసి ఫామ్ నింపి మీ కోర్స్ స్లాట్ ఫిల్అప్ చేసుకోండి. అండ్ లిమిటెడ్ గానే కోర్స్ స్లాట్స్ అనేది ఉండడం జరుగుతుంది. So thank you, thank you very much. Wish you all the best everyone. And మీ జీవితంలో సక్సెస్ అనేది చూడాలి అండ్ మీ జీవితంలో అతి త్వరలోనే మీరు ఒక లెవెల్ ఆఫ్ జాబ్స్ కొట్టాలి అని నేను నా తరపు నుంచి మనసారా కోరుకుంటున్నానండి. అండ్ ఒకటి, ఈ యొక్క 18 to 25 years of age group లో ఈ యొక్క జర్నీలో నేను గమనించింది ఏంటంటే, ఏదైనా సాధించగలమని అందరికీ ఆలోచన ఉంటుంది. అందరూ కలలు కంటారంటే నేను అది సాధిస్తాను, ఇది సాధిస్తానని. ఆ కలలతో పాటు కష్టము యాడ్ అవుతేనేనండి. ఆ కలలే ఉంటేనే కాదు, ఆ కలలతో పాటు కష్టం కూడా చేస్తే మాత్రం అది సాధిస్తారు మీరు అనుకున్నది. ఈ ఒక్క విషయం అయితే మీరు గమనించాలా ప్రతి ఒక్క aspirant, right? So wish you all the best. మన నెక్స్ట్ మైల్ స్టోన్ అతి త్వరలోనే మళ్ళీ జరుపుకోవాలి. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ తొందరగా రావాలని నేను కోరుకుంటున్నాను. మీరు అందరూ కూడా కోరుకోండి. Thank you, thank you very much. జై హింద్.